అందరికీ నమస్కారం. నా పేరు కన్నేపల్లి అప్పల నాగేంద్ర శర్మ. ఈరోజు జీవితం ఆనందమయంగా ఉండాలంటే మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. అరే కొన్ని సూత్రాలు, వాటి ఏమిటో మనం పరిశీలిద్దాం. ప్రతి వ్యక్తి తనకు తానుగా తన కుటుంబ సభ్యుల్ని, తల్లిదండ్రుల్ని పోషించాలంటే ఏదో ఒక పని చేయాలి. కొంతమంది డాక్టర్లుగా ఉంటారు, ఇంజనీర్లుగా ఉంటారు, ఉపాధ్యాయులుగా ఉంటారు, పనిచేస్తుంటారు, ఆఫీసులో పనిచేస్తుంటారు. కొంతమంది కూలీలుగా చేస్తారు, కొంతమంది కార్పెంటర్లు, కొంతమంది మ్యాసన్స్, కొంతమంది చిన్న చిన్న వ్యాపారస్తులు, కొంతమంది వ్యాపార వ్యాపారం చేస్తుంటారు. ఇలా రకరకాల మనుషులు రకరకాలుగా పనులు చేసుకుని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ ఆనందమయ జీవితానికి ప్రయత్నం చేస్తారు. అందువల్ల మనం చేసే పనులను బట్టి మన ఆర్థిక పరంగా మనం చెప్పాలంటే ఫార్మల్ సెక్టార్, ఇన్ఫార్మల్ సెక్టార్ అంటారన్నమాట. సంఘటిత రంగము, అసంఘటిత రంగము. ఈ ఫార్మల్ సెక్టార్ అంటే సంఘటిత రంగంలో ఒక ప్రిస్క్రైబ్ టైం టేబుల్ ఉంటుంది. అంటే ఎన్ని గంటలకు రావాలి, ఎన్ని గంటలకు వెళ్ళాలి, ఆఫీస్కి కానీ కాలేజీకి కానీ డ్యూటీ ఓ పద్ధతిగా ఉంటుంది. అలాగే వాళ్ళకి పబ్లిక్ హాలిడేస్ ఉంటాయి, సంక్షేమం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. అలాగే సెలవులు ఉంటాయి, పెయిడ్ హాలిడేస్ ఉంటాయి, లీవ్స్ ఉంటాయి, మెడికల్ అన్నీ ఉంటాయి. అసంఘటిత రంగంలో ఆ విధంగా ఉండదు. ఆ టైమ్స్ ఉండవు, కరెక్ట్ టైమ్స్ ఉండవు. వ్యాపారం ఎప్పుడైనా ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు వెళ్ళాలో తెలియదు, దానికి ఒక పర్టికులర్ టైం ఉండదు. అదంతా కొన్ని మన కొన్ని ఒకప్పుడు మన మీద ఉంటుంది, ఒకప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క పనిని ఆధారం బట్టి ఉంటుంది. అందువల్ల వాటికి టైమింగ్స్ ఉండవు. కానీ ఇప్పుడు మనం మంచి ఆరోగ్యం కావాలి, మంచి ఆనందమైన జీవితం కావాలంటే మీకు తెలుసు కదా, ఆరోగ్యానికి కావాల్సింది ఏమిటో ఆనందం కావాలి. మా ఆనందమైన జీవితానికి ఆరోగ్యం కావాలి, శాంతి కావాలి. అందువల్ల ఏమంటే మనకి ఈ శాంతి కావాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఒక జీవనశైలి ఉండాలి. జీవనశైలి అంటే ఓ ఒక పద్ధతిమైన జీ జీవన విధానం. అంటే టైంకి భోజనం చేయడం, టైంకి పడుకోవడం, టైంకి వెళ్ళడం, టైంకి రావడం, ఇలా జీవనశైలి ఉంటుంది. బాడీకి కూడా ఒక మిషన్ లాంటిది, దానికి ఒక టైం, ఆ టైం ప్రకారం అది అడుగుతుంది, మనం చేయాలి. అలా చేయకపోతే అనారోగ్యం వస్తుంది. అందువల్ల ఏమైంది, ఈ అసంఘటితంలో పనిచేసే వాళ్ళలో ఎక్కువ మందికి ఈ యొక్క జీవనశైలి సరిగ్గా లేకపోవడం మీద కొన్ని అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాగని మనం పని చేయకుండా మానేస్తాం, పని చేయకపోతే ఎవడు పెడతాడు మనకి తిండి? ఆరోగ్యం గురించి చూసుకుంటే పనులు చేసుకోవాలి. ఇప్పుడు సపోజ్ మనం పనుల మీద మూడు నాలుగు అయిపోతుంది, మధ్యాహ్నం భోజనం చేసేసరికి అనుకోండి, దాన్ని మనం కొంచెం కుదించుకుని రెండు రెండున్నర లోపు అవగొట్టుకోవడం ప్రయత్నం చేద్దాం. రాత్రి పది గంటలు పడుకోవాల్సి వస్తుందండి ఈ జాబుల వలన అంటే దాన్ని కుదించుకుని మనం ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకి అలా అలా మనం కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి. మనం అలాగే మనకు కుదరదు అని మనం ఇంకా మనం కుదరదు అన్నట్టు ఉండకూడదు, దాన్ని మనం తగ్గించుకోవాలి. అలాగే ఒక మంచి నీరు తీసుకోవాలి, మంచి ఎక్కడ పడితే ఏ నీరు. కొంతమంది ఏం చేస్తున్నారు ఈ మధ్య కొత్తగా బల కానీ ఎనర్జీ రావడానికి భోజనం తింటున్నారు, ఆ బిర్యానీలు తింటున్నారు. ఆ బిర్యానీలు లేకపోతే మసాలాలతో తినేది అవన్నీ అనారోగ్యానికి కారణాలు. తర్వాత ఏంటి మంచినీళ్ళు తాగకుండా ఏంటంటే కూల్ డ్రింకులు తాగేస్తున్నారు. ఇవన్నీ ఏంటి, సరైన టైంకి నిద్రపోవట్లేదు. అసలు మనకి నిద్రలోనే విశ్రాంతిలోనే మన బాడీ రీజనరేట్ అవుతుంది, మన యొక్క రోగ నిరోధక శక్తి పెంచుకుంటుంది నిద్రలో. చాలామంది నిద్రపోవట్లేదు సరిగ్గా, రాత్రి పన్నెండు గంటలకు ఒంటి గంట మెసేజ్లు పంపించుకుంటున్నారు. అఫ్కోర్స్ ఓ పని అయిన తర్వాత మానసికంగా వ్యక్తికి రిక్రియేషన్ ఉండాలి, విశ్రా ఒక రకమైన రిక్రి విశ్రాంతి ఉండాలి, రిక్రియేషన్. అప్పుడే వాడు బాగా నిద్రపోగలడు. అందువల్ల రిక్రియేషన్ గురించి రాత్రి పన్నెండు ఒంటి గంట వాట్సాప్లో ఫేస్బుక్లో చూసుకుంటూ సరైన నిద్రపోరు. దీనివల్ల అనారోగ్యాలు మరిపోయినాయి. అందువల్ల ఏమిటంటే మనం ఈ అసంగ అసంఘటిత రంగంలో పనిచేసినప్పుడు మనకు అన్ని టైంకి కాకపోయినా మనం ఆ టైం అనుకుని కొంచెం మనం వెసులుబాటు చేసుకుని మనం ఒక బ్యాలెన్స్ చేసుకోవాలి. మనం ఏంటంటే లైఫ్ అండ్ జీవితము ఆరోగ్యం రెండింటి బ్యాలెన్స్ చేసుకుని మన జీవనం గడపడం అనేది ఒక పద్ధతి. ఇంకోటి రెండోది ఏమిటంటే మనం డబ్బు సంపాదించాలి, డబ్బు కావాలి, కానీ డబ్బే జీవితంలో జీవితానికి కాదు, డబ్బు జీవితంలో ఒక భాగం. జీవితానికి ఏం కావాలి? డబ్బు, తర్వాత ఆరోగ్యం, శాంతి, మంచి గుడ్ ఫ్యామిలీ, ఇవన్నీ కావాలి. ఇవన్నీ కా అప్పుడే మనకి జీవితం ఆనందంగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే డబ్బే వేవగా పెట్టుకుని ఇంకా ఎప్పుడు ఇరవై నాలుగు గంటల పని, రాత్రి లేదు, పొగలు లేదు, నిద్ర లేదు, సరైన తిండి లేదు, సరైన నిద్ర లేదు, మంచినీళ్ళు లేవు సరిగ్గా, సరైన రెస్ట్ లేదు, ఇలా ఉంటే ఎలాగా? అందువల్ల మనకు ఆర్థిక డబ్బు కావాలి, ఆరో ఆరోగ్యం కావాలి. అందువల్ల రెండింటి మధ్య బ్యాలెన్స్ చేసుకుంటూ జీవనాన్ని గడపడం అనేది ఓ రెండో పద్ధతి. మూడో పద్ధతి ఏంటంటే మనం ఈ ఈ యొక్క ఆర్థిక మన మన యొక్క అవసరాలు, మనం ఫస్ట్ అవసరాలు కావాలి, తర్వాత ఏమిటి సుఖాలకు వెళ్తాం, సుఖాల తర్వాత విలాసాలకు వెళ్తాం. మనం విలాసాల వరకు వెళ్ళొద్దు, మనం మన యొక్క అవసరాలు చూసుకోండి, కొంత సుఖాలు చూసుకోండి, అంతవరకు డబ్బు సంపాదించుకుంటే పర్వాలేదు. తర్వాత మరీ విశాలంగా విలాసాలకు వెళ్ళిపోయేంతలాగా చేసుకుంటే మనం అప్పుడు హెల్త్ను మన లైఫ్ బ్యాలెన్స్ చేసుకోవాలి. అందువల్ల కొంతమంది ఏం చేస్తున్నారు, భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు, ఇద్దరు ఉద్యోగాలే, ఇద్దరు ఉదయం వెళ్ళిపోవాలి, ఇద్దరు సాయంత్రం రావాలి. ఇంతలో పిల్లలు వస్తారు స్కూల్ నుంచి కాలేజీ నుంచి, వాడిని చూసేవాళ్ళు ఎవరు ఉండరు, వాడు ఒక్కడే ఇంట్లో కూర్చుంటాడు. పూర్వంలాగా ఇంట్లో అత్తగారు మామగారు ఎవడి ఇంట్లో ఉండట్లేదు, ముసలాళ్ళు ఇంట్లో ఉంటే పెద్దవాళ్ళు ఉండట్లేదు, పెద్దవాళ్ళు గైడెన్స్ ఉండట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు భార్య భర్త ఇద్దరు ఉద్యోగాలు వెళ్ళిపోయి పిల్లలు ఇంటికి వచ్చారు. పిల్లలు కూడా మన ఆస్తే, మన ప్రాపర్టీ, వాళ్ళు వాళ్ళని కూడా సంరక్షణగా చూసుకోవాలి మనకి. అందువల్ల అలా చూసుకోకుండా ఏమవుతుంది, ఇద్దరు ఉద్యోగాలు వెళ్ళిపోతున్నారు, ఇంటి దగ్గర చూసేవాళ్ళు లేడు వీడు, తర్వాత వీడి వీడు సరిగ్గా పెంపకం అది లేకపోతే తర్వాత ఏమైనా పాడైతే అప్పుడు బాధపడాలి మనమే. సరే వాడు ఒక క్రమశిక్షణ లేకుండా తర్వాత మంచి జీవితాన్ని వాడికి పొందలేదనుకో మనమే బాధపడతాం. అందువల్ల మనం ఏం చేయాలంటే మరి భార్యాభర్తలు ఇద్దరికి లో ఎవరికి ఎక్కువ జీతం ఉందో వాళ్ళు పని చేసుకుంటూ, ఇంకొకరు ఈ రోజుల్లో ఆన్లైన్లో అన్ని చాలా అవకాశాలు వచ్చాయి. ఇంటి దగ్గర కూర్చొని కొంత ఇన్కమ్ సంపాదించుకునేలా చూసుకుని ఎవరైనా సరే ఇంటి దగ్గర ఒకరు ఉండేలా చూసుకోవాలి. వాళ్ళు వంట చేయడం అవ్వచ్చు, కుటుంబాన్ని చూసుకోవచ్చు, పిల్లల్ని చూసుకోవచ్చు, ఎవరో ఒకరు భార్య కానీ భర్త కానీ ఇంట్లో ఒకరు ఉండాలి. ఇంట్లో ఉండి కనిపెట్టుకుని ఉండాలి. అది మాత్రం ఒక నిర్ణయం పెట్టుకోండి. భార్య అవ్వచ్చు, భర్త లేకపోతే మీ మీ తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, వాళ్ళు ఉన్నాయి, వాళ్ళు కూడా గౌరవించుకుంటే వాళ్ళు ఉంటారు. పూర్వంలాగా ఏంది, ఎవరికి వాళ్ళు ఇండివిజువాలిటీ పెరిగిపోతుంది, వ్యక్తిత్వం పెరిగిపోతుంది. వాళ్ళు ఉండట్లేదు, వీళ్ళు ఉండట్లేదు, వీళ్ళు ఉంచుకోవట్లేదు, వాళ్ళు ఉండట్లేదు. అలా కాకుండా ఒక అందువల్ల మీరు బ మీ తల్లిదండ్రులు కాకపోతే కనీసం భార్యాభర్తలు ఒకరు ఇంటి దగ్గర ఉండి కుటుంబాన్ని చూసుకుంటూ కుటుంబ సంరక్షణ చేసుకుంటే అప్పుడు మనకి మనకు డబ్బు కావాలి, మనకి ఆర్థికంగా బాగుండాలి, అలాగే విధంగా ఆరోగ్యంగా ఉండాలి, శాంతిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. అందువల్ల భార్యాభర్తలు ఉద్యోగాలు చేసేటప్పుడు కూడా ఒక రెండు సార్లు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఇది ఒక విషయం. మూడోది ఏమిటంటే మనకి ఈ ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ కొన్ని సెలవులు ఉంటాయి. అంటే అసంఘటిత రంగంలో ఇన్ఫార్మల్ సెక్టర్లో సెలవులు కష్టం, అవి దొరకడం అనేది. కూడా సంఘటిత రంగంలో కొన్ని అంటే ఫా దాంట్లో కొన్ని ఫార్మల్ సెక్టర్లో కొన్ని సెలవులు ఉంటాయి. ఇప్పుడు దీంట్లో కూడా వ్యాపారంలో కొన్ని సెలవులు. మాట్లాడితే సెలవులు వచ్చిందంటే ఇంకో సెలవు పెట్టుకునే ఇంకో సెలవు చూసుకుని బయటికి వెళ్ళిపోతున్నారు. తిరగడాలు ఎక్కువైపోయాయి. మాట్లాడితే ఫోర్ వీలర్ మీద టూ వీలర్ మీదమో అక్కడ తిరగడం ఇక్కడ తిరగడం చేస్తున్నారు. అక్కడ భోజనాలు తింటున్నారు, ఇక్కడ భోజనాలు తింటున్నారు. ఆ మసాలాలు ఈ మసాలాలు మెంటికిందు అజీర్తి, సరైన మంచినీళ్ళు దొరకవు, సరైన గాలి ఉండదు, సరైన రెస్ట్. ఆ బయటకు ఎందుకు తిరుగుతారో అర్థం కాదు. సెలవులు ఇచ్చారు, హాయిగా రెస్ట్ తీసుకోండి. మీరు మీ భార్య ఇద్దరును పిల్లలు హాయిగా ఇంట్లో ఉండండి, మంచి వంట చేసుకోండి, కబుర్లు చెప్పుకోండి, హాయిగా రిక్రియేషన్గా ఉండండి. ఏమైనా అంతకాదు టీవీలో సినిమా చూడండి, లేకపోతే ఆన్లైన్లో టీవీ ఓ ఫిల్మ్ చూడండి. ఇంట్లో ఉండండి. ఎందుకు అలా బయట తిరుగుతారు? డబ్బులు వేస్టు, ఆరోగ్యం వేస్టు, టైం వేస్టు, రిక్రియేషన్ ఉండదు, విశ్రాంతి ఉండదు బాడీకి. చూడండి, అది కూడా మీరు దుఃఖపడమండి. వెళ్ళొచ్చు సంవత్సరానికి ఒకసారికి యాత్ర యాత్రకు వెళ్ళండి, లేకపోతే నాలుగు నెలలకు ఐదు నెలలకు ఎక్కడైనా దగ్గర ప్రాంతాలకు వెళ్ళండి, సంవత్సరానికి ఒకసారి దూర ప్రాంతాలకు వెళ్ళండి, ఆనందపడండి కాదను. కానీ మాట్లాడితే రెండు మూడు రోజులకి ఓ బ్యాగ్ పెట్టుకోవడం, ఇది పెట్టుకో, బండ్ల మీద అక్కడ తిరుగుతారు, వెళ్తారు. ఆ బయట అడ్డమైన గడ్డి తినవలసి వస్తుంది. ఎందుకు ఆ బాధలు? ఎందుకు? ఆ ఇంట్లో ఉండి వంట చేసుకుని మంచి గుమగుమాలతో శుభ్రంగా కూర్చొని నలుగురు కబుర్లు చెప్పుకొని ఉండొచ్చు కదా. దాన్ని కూడా మీరు ఆలోచించండి, అది బాగుంటుందంటే ఉండండి. ఈ విధంగా మనం బ్యాలెన్స్ చేసుకుంటే ఏమేంటి బ్యాలెన్స్ చేసుకోవాలి? మనం ఆర్థికంగాను ఆరోగ్యంగా చూసుకోవాలి. భార్యాభర్తలు వాళ్ళిద్దరూ సంపాదనలో ఉన్నప్పుడు సంపాదన ఎంతవరకు అవసరం, మన యొక్క కుటుంబం యొక్క అభివృద్ధి, ఆ రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి. తర్వాత సెలవుల్లో ఇటు అటు తిరగకుండా తిరగకుండా ఇంట్లో ఉండి మనం హ్యాపీగా ఉండడానికి ఈ విధంగా చేసుకుంటే మనం ఆర్థికంగాను, నెక్స్ట్ ఆరోగ్యంగాను, తర్వాత శాంతిగాను, మంచి విశ్రాంతిగాను జీవనాన్ని గడపచ్చు, జీవితాన్ని జీవించవచ్చు. అందరికీ ధన్యవాదాలు. నమస్తే, నమస్కారం.